మీది టీజిల్లే అమ్మాది టీజిల్లే అమ్మనది టీజిల్లే పాట ఎట్లుంది? సో పాటదేముంది, రెసిపీ కావాలంటారా? సో అక్కడికే వస్తున్నా. టీజీ అంటే తెలంగాణ అంటేనే గుర్తుకొచ్చేది మనకి sarvapindi. ఈ రోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి sarvapindi అనమాట. ఒక్కో చేతిలో ఒక్కో మ్యాజిక్ ఉంటుంది రెసిపీలో. ఒక్కసారి మాస్టర్లో ప్రిపేర్ చేసి చూడండి, ఇంకా కిరాకు ఉంటుందంటే నమ్మండి. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్, 2-3 ఎల్లిపాయలు, 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి, సగం స్పూన్ జీలకర్ర మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడైపోయింది ఆ రెసిపీ, ఇంత ఫాస్ట్గా అయిపోయిందని అనుకుంటున్నదేమో, ఇప్పుడైతేనే స్టార్ట్ అయింది రెసిపీ. ఒక చిన్న గిన్నె అనేది తీసుకోండి, అందులో 1.25 రాగి పిండి, 1 కప్పు బియ్యం పిండి, 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పల్లీలు మంచిగా వేయించుకున్న తర్వాత మంచిగా క్రష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని, దాంతోపాటే 2 స్పూన్ల వరకు నువ్వులు, గుప్పెడు మాత్రమే నానబెట్టిన శనగపప్పుతో పాటు ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది ఇందులో యాడ్ చేసుకోవాలి. దాంతోపాటే ఒక సగం స్పూన్ లేదా టేస్ట్కి రుచికి తగ్గట్టుగా పసుపు, కారము, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మెత్తగా మనం పిండి అనేది కలుపుకోవాలి. sarvapindi రొటీన్గా కాకుండా రాగి పిండితో ప్రిపేర్ చేస్తున్నాము. మంచి ఫ్లేవర్తో పాటు పిల్లలు పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇంకా హెల్తీగా తినొచ్చు అనమాట. రాగి పిండి అంటేనే మనకి హెల్దీ, సో sarvapindi కూడా ఇంకా హెల్దీ. ఇంకొంచెం మనకి హెల్దీని యాడ్ చేసుకుంటూ రాగి పిండితో మనం ప్రిపేర్ చేసుకున్నాము. సో కంప్లీట్గా డో అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండి ఇక మన పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటారా, అక్కడికే వస్తున్నా. ఇప్పుడు ఒక కడాయి తీసుకోండి. ఐరన్ కడాయి అయితేనే రుచితో పాటు హెల్దీ కూడా. కొంచెం నూనెని వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందే మనం do prepare చేసుకున్నాం కదా, పెద్ద సైజ్ బాల్ అనేది తీసుకోండి. దాన్ని మధ్యలో ప్రెస్ చేస్తూ సైడ్స్ కంటా కూడా మనం స్ప్రెడ్ చేసుకోవాలి, వేళ్ళతో మాత్రమే అనమాట. సో నాకైతే రాదు, అందుకే నేను కళ్యాణి చెప్తున్నాను చేయమని. సో ఆమె చేస్తుంది. సో చాలా బాగా చేస్తుంది అనమాట. ఇప్పుడు అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకొని ఇంకొక 2-3 స్పూన్ల వరకు మధ్యలో కూడా హోల్స్ మధ్యలో కూడా నూనెని అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఇంకా కంప్లీట్గా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడమే. కంప్లీట్గా పిండి అంతా కూడా కుక్ అయ్యి మంచి కలర్ వచ్చేంత వరకు మనం స్టవ్ పైన లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి. ఒక 25 నుంచి 30 నిమిషాలు అయితే టైం పడుతుంది. టైం పడితేనే మీకు హెల్దీ అన్నీ కూడా కొంచెం లేట్ అయినా కానీ చాలా బాగా హెల్దీగా ఉంటుంది. రాగి పిండి మన బొక్కల్ని ఎంతో స్ట్రాంగ్గా చేస్తుంది. ఈవెన్ పిల్లలకు కూడా స్నాక్స్ లాగా వేయండి, బయట జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసి. సో రెసిపీ అయిపోయిందంటే నిజమే అయిపోయింది recipe. Telangana TG special. So అందుకే అన్న స్టార్టింగ్లో మీది తెలంగాణ, మాది తెలంగాణ, మాది తెలంగాణ అని. సో తెలంగాణ అంటేనే గుర్తుకొచ్చేది sarvapindi. సో మన స్పెషల్ రెసిపీ స్నాక్స్ ఈవినింగ్గా sarvapindi రెడీ అయిపోతుంది. ఇట్లాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఏ sarvapindi నచ్చుతుందో కమెంట్ చేయండి.